సమయానికి పెట్టుబడి దొరకదు, రుణమాఫీ కాదు, కొత్త అప్పు పుట్టదు, ఎరువులు దొరకవు, విత్తనాలు అందవు, కరెంటు కటాకట్గా వచ్చిపోతుంటది. అన్నింటికి మించి చెర్లల్లో నీళ్లుండవు, కాల్వల్ల పారవు, బోర్లలో అందనంత లోతుకు పడిపోతాయి. ఏడాదిన్నరలో ఎంత మార్పు! అంతకుముందు 10 ఏళ్లలో రైతు బతుకు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయిపాయే? గమ్మత్తేందంటే అంత పెద్ద వ్యవస్థను పెద్ద ఆయన పక్కడబందీగా పెట్టినాక కూడా ఒక్క ఏడాదిలో ఎట్లా కుప్పకూలిందనేదే అర్థం కావట్లే. అవే వ్యవస్థలు, వాళ్లే అధికారులు. పట్టుమని ఓ 10 మంది రాజకీయ నాయకులు ఒక్కసారిగా నెత్తికెక్కి కూసున్నారు. అంతే, అంతా తల్లకిందులైపాయి. నిన్న మొన్నటిదాకా నిండుగా ఉన్న చెరువుల మధ్యన పచ్చగా ఉన్న పొలాల్లో నాగళ్లు పట్టుకుని నవ్వుతూ నిల్చున్న telangana రైతులు ఇప్పుడు ఎందుకు సంఘర్షణ పడుతున్నారు? ధాన్యం సేకరణ కేంద్రాల్లో వరి కుప్పలపైనే రైతు ఎందుకు చచ్చిపోతున్నాడు? అధికారంలోకి రావడానికి ముందు వరంగల్కు పెద్ద ఉద్ధారకుడిగా వచ్చిన congress ప్రిన్స్ రైతు డిక్లరేషన్ అంటూ చాంతాడంత హామీల లిస్టు గాల్లో విసిరేసి వెళ్లిపోయిండు. అంతకుముందు ఆయన గారి పార్టీ పాలించిన రాష్ట్రాల్లో రైతులు అరిగోస పడుతుంటే దిక్కులేదు గాని telanganaకు వచ్చి మాత్రం రైతులకు నీతులు చెప్పెళ్ళిండు. సీన్ కట్ చేస్తే ఏడాదిన్నర గడిచిపోయింది. అసలు ఈ రాష్ట్రంలో వ్యవసాయం అన్నదంటూ ఉన్నదా అన్న అనుమానం వచ్చేలా చేసిండ్రు. అంతకు ముందున్న పథకాలు యథాతథంగా అమలు చేసినా సరిపోయేది. కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేయాలన్న పిచ్చి మూర్ఖపు పోకడతో మొట్టమొదట సాగునీటిపై congress ప్రభుత్వం వేట కొడవలితో దాడి చేసింది. కాళేశ్వరాన్ని చంపేసింది, పాలమూరును పడావు పెట్టింది, మిషన్ కాకతీయ పేరుతో జిగేలుమన్న చెరువులను నాశనం చేసింది, పెట్టుబడి సాయాన్ని అపహాస్యం చేసింది, బీమా దిక్కు లేకుండా పోయింది. ఇక ధాన్యం సేకరణ సంగతి సరే సరి. ఏడాదిన్నరగా గత ప్రభుత్వాన్ని, telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ను నిందించడం, తిట్లు తినడం తప్ప సాగునీటి రంగం పైన, వ్యవసాయం, దాని అనుబంధ రంగాలపైన పట్టుమని 10 నిమిషాలైనా ఈ ముఖ్యమంత్రి దృష్టి సారించినట్టు కనిపించదు. అదనులో విత్తనాలు, పెట్టుబడి, ప్రతి ఎకరాకు సాగునీరు, దానికి అవసరమైన కరెంటు సరఫరా, పండిన పంటకు కనీస మద్దతు ధర సకాలంలో లభిస్తే సాగు రంగానికైనా అన్నదాతకైనా డోకా ఉండదు. అన్ని కాలాల్లోనూ రైతు ధీమాగా ఉంటాడు. వ్యవసాయ రంగం బాగుంటేనే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుంటది. రూరల్ ఎకానమీ బాగుంటే దాని సానుకూల ప్రభావం ఆటోమేటిక్ గా అర్బన్ ఎకానమీపై పడుతుంది. ఈ రకమైన ఆరోగ్యకరమైన ఆర్థిక పరిస్థితిని 2014 నుండి 23 మధ్యన telanganaలో చూసినాం.
కరోనాతో అల్లాడిపోయిన రెండేళ్లతో కలిపి చూసినా telangana లో రూరల్ ఎకానమీ గణనీయంగా అభివృద్ధి చెందింది. అది రైతు సంక్షేమ పథకాలు కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, పాడి పరిశ్రమ మీద పెట్టిన శ్రద్ధ కావచ్చు, అన్ని విధాలుగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుపడింది. ముఖ్యంగా ఆటోమొబైల్ రంగం గ్రామాల వైపు దృష్టి సారించింది. వ్యవసాయ సంబంధ వాహనాలు, పరికరాల కొనుగోళ్లు విపరీతంగా పెరిగినాయి. అప్పుల బాధలు తగ్గినాయి. పంటల ఉత్పాదన క్రమంగా పెరుగుతూ వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచానికి telangana వ్యవసాయ విధానాలు రోల్ మోడల్గా మారినాయి. అధికారం మారంగానే గత ప్రభుత్వాలు చేసిన కార్యక్రమాలన్నింటినీ పక్కన పెట్టాలన్నది దుర్నీతి అవుతుందే తప్ప మరేమీ కాదు. రైతులకే కాదు, సంక్షేమ పథకాలకు డబ్బులు ఉండట్లేదని ప్రభుత్వం చెప్తున్నది. కొత్తగా అప్పు పుట్టట్లేదని కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రే చెప్తున్నారు. వాస్తవానికి telangana రాష్ట్ర ప్రభుత్వానికి అంతకుముందు సంగతి వదిలేసిన గత 11.5 సంవత్సరాల్లో కేంద్ర వాటా కాకుండా సొంత పన్నులతో వస్తున్న ఆదాయం ప్రతి ఏటా సుమారు 17 నుంచి 20 వేల కోట్ల మధ్యలో వస్తున్నది. ఇందులో పెద్దగా తేడా ఏమీ లేదు. మరలాంటప్పుడు అప్పటికి ఇప్పటికీ వచ్చిన మార్పేంది? కేంద్ర పన్నుల వాటాలో కూడా తక్కువగానైనా పడిపోకుండా స్థిరంగా ఆదాయం వస్తున్నది. అలాంటప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలను ఎలా అమలు చేయగలిగింది? ఇప్పుడు congress ప్రభుత్వం ఎందుకు అమలు చేయలేకపోతున్నది? దీనికి జవాబు ఒక బ్రహ్మ పదార్థం, ఎవ్వరికి తెలీదు. ముఖ్యమంత్రి, మంత్రులు మాత్రం ఎవరికి వారు యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తుంటారు. telangana కు జీవనాడి, ఉద్యమానికి ప్రాణమైన నీటి విషయంలో ఇంత నిర్లజ్జగా telangana సాగునీటి రంగాన్ని బలిపెట్టడం క్షమించరాని నేరం, ద్రోహం. రైతుకు పంట సమయంలో పెట్టుబడి అనేది కీలకం. దానికోసం చిన్న సన్నకారు, ప్రైవేటు వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తే ఆ అప్పు తీర్చలేక కృంగిపోయే దుస్థితి నుంచి కాపాడటం కోసమే పెట్టుబడి సాయాన్ని కేసీఆర్ ప్రవేశపెట్టిరు. కానీ దాన్ని ఏడాదంతా అప్పుడు కొంత అప్పుడు కొంత విదిలిస్తామని ఉప ముఖ్యమంత్రి మాట్లాడడం దారుణం. పంట వేసే సమయానికి పెట్టుబడి రానప్పుడు అది ఇస్తే ఎంత, ఇవ్వకుంటే ఎంత. ఇప్పుడు పెట్టుబడి సాయం లేదు, రుణమాఫీ పూర్తిగా లేదు, కొత్త అప్పు అస్సలు పుట్టట్లేదు. మరి రైతు ఎక్కడికి పోవాలి? ఎవరిని ఆశ్రయించాలి? పోనీ కేసీఆర్ ఇచ్చినంత మంది రైతులకైనా ఇస్తున్నారా అంటే అది లేదు. అందులో మూడో వంతు రైతులకు కూడా ఇవ్వటం లేదు. ఇంకా డబ్బులు చాలకపోవడేంది? ఇప్పుడేమో ధాన్యం కొంటున్నాం, బోనస్ ఇస్తున్నాం అంటున్నారు. అదే పూర్తిగా నిజమైతే కుప్పలపైనే రైతు ఎందుకు కుప్పకూలిపోతుండు? ధాన్యం కొని పదుల రోజులు దాటుతున్నా రైతుల ఫోన్లు టంగ్ టంగుమని ఎందుకు మోగట్లేదు? ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. రైతుకు తన భూమి భారంగా అనిపించొద్దు. అడ్డికి పావుసేరుకు భూమిని తెగనమ్ముకునే పరిస్థితి తీసుకురావద్దు. ప్రభుత్వ ప్రాధాన్యాలను మరొక్కసారి ఆలోచించుకోవాలి. telangana రైతు ఉసురు ఎవ్వరికి మంచిది కాదు. ఊపిరి తీసుకుని పచ్చగా మారిన telangana మాగాణాన్ని మళ్లీ మరుభూమిగా చేయొద్దు.